ఉండింది.
Once Brother Bakht Singh was announcing song after song
ఓసారి సార్ భక్త సింగ్ గారు ఓ పాట తర్వాత మరొక పాట, ఒక పాట తర్వాత మరొక పాట చెప్తా వచ్చారు.
in Jehoshama.
అది యెహోషమాలో
8 songs, 9 songs, 10 songs they were singing.
8 పాటలు అయ్యాయి, 9 అయిపోయాయి, 10 పాటలు పాడుతున్నారు. ఇంకా
All the congregation were wondering what is happening.
సమాజం అంతా కూడా ఆశ్చర్యపోతుంది ఏం జరుగుతుందని.
Then afterwards he started ministering the word.
అటు తర్వాత ఆయన వాక్యం చెప్పడం మొదలుపెట్టాడు.
After the meeting was over, Brother Martin went to his room and asked him, Brother, how come that you made us sing so many songs?
కూడిక అయిపోయిన తర్వాత sir Martin గారు ఆయన గదిలోకి వెళ్ళారు. ఆయన అడిగారు, ఎందుకని బ్రదర్ మీరు ఇన్ని పాటలు పాడించారు మమ్మల్ని ఈరోజు?
Normally in the beginning of the meeting, 3 or 4 songs we sing.
సాధారణంగా మామూలుగా 3-4 పాటలు పాడతాం కదా కూడికకు ముందు, అయితే ఇప్పుడు ఇన్ని పాటలు పాడించారు.
Now so many songs. Then he told him, he said, word was not very clear to me.
అప్పుడు ఆయన చెప్పారు, ఆయన ఏం చెప్పారంటే వాక్యం నాకు అంత స్పష్టంగా లోపల రాలేదు,
That is why I waited and waited that word gets formed in my heart.
అందుచేతే ఆ వాక్యం నాలో రూపుదిద్దుకునే వరకు కూడా ఎదురు చూశాను, కనిపెట్టాను ప్రభు సన్నిధిలో అన్నాడు.
When the God gave me clearance, then I spoke.
ఎప్పుడైతే ప్రభు నాకు స్పష్టత ఇచ్చాడు.